హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చాను. నిన్నటి వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సండే రోజు వ్లాగ్ అయితే పూర్తిగా చూడటానికైతే ట్రై చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ ఇవ్వండి. అప్పుడే నా నోటిఫికేషన్ మీకు వస్తుంది. సార్ సార్ వచ్చింది. హాయ్ చెప్పు,
Ronaldo.
Hi చెప్పు. మళ్ళీ జ్వరం వచ్చింది.
వీడికి కూడా జలుబు వచ్చింది.
చర్చి నుండి రాగానే నేనైతే మార్నింగ్ షార్ట్ వీడియో పెట్టినాను కదా, చర్చి నుండి రాగానే ఇక్కడ మేమైతే వాళ్ళ డాడీతో కూర్చొని ఇంకా ముచ్చట్లు వేసుకున్నారనమాట. వాళ్ళైతే తండ్రి పిల్లలు కలిసి. నేనైతే ఇంకా వంట చేస్తున్నా.
లేక లేక ఇవాళ ఉన్నాం ఇంట్లో.
టాబీ.
పర్లేదు నాని డ్యాన్స్ చిన్న.
ఇదిగో, రెండు ఉంటుందిలే.
ఇది స్విట్జర్లాండేనా?
ఉమ్.
అయ్యో, మీ ఇంట్లో ఎక్కువ ఉండేటట్లేవు.
కొంచెం.
ఇంకా మా ఆయన అయితే ఈరోజు ఇంట్లోనే ఉన్నారనమాట. చర్చ్ ఇక్కడ అయిపోయిన తర్వాత వేరే దగ్గరికి వెళ్తారని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో. ఇంకా ఈరోజు వెళ్ళలేదనమాట, అంటే నిన్న వెళ్ళలేదు సండే రోజు. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేస్తున్నా. ఎగ్స్ అయితే బాయిల్ చేసి వేయించుకుంటున్నాను ఇక్కడ. అవి ఫ్రై చేసుకొని కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటుంది కదా టేస్ట్ అయితే. ఇంకా అవి మొత్తాన్ని ఫ్రై చేసుకొని ఆనియన్స్ అయితే పొయ్యి మీద పోపుకి వేసేసిన. అన్నం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా ఫుల్ ఆకలి అవుతుంది అనమాట, ఎప్పుడెప్పుడా అన్నట్టుగుంది. ఇంకా టమాటా కర్రీ అయితే తొందరగా అయిపోతుంది అని చెప్పి టమాటా కర్రీ చేస్తున్నాను అనమాట. ఇంకా నాన్ వెజ్ అయితే మేము నైటే తెచ్చుకుంటాం కదా.
ఆల్మోస్ట్ నైటే తెచ్చుకుంటాము నాన్ వెజ్ అయితే. ఇంక ఇక్కడైతే నేచర్ అంటే బాగా ఇష్టం మా ఆయనకైనా నాకైనా బాగా ఇష్టం అనమాట. ఇంకా స్విట్జర్లాండ్, ఇటలీ, జపాన్ ఇట్లాంటిది గ్రీనరీ, కేరళ, కొడైకెనాల్ ఇట్లాంటిది ఉంటుంది కదండి. ఇంకా మేము ఆ వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఉంటాయి కదా, ఇంకా అవి ఆన్ చేసుకొని ఇట్లా చూస్తుంటూ ఉంటాం అనమాట. ఎక్కువ శాతం ఇట్లనే చూస్తాము. ఎంత చూసినా చూడాలనిపిస్తూ ఉంటుంది నేచర్ని. అసలు టీవీలో చూస్తున్నా ఎంత బాగుంటుంది, ఇంకా నిజంగా చూస్తే ఇంకెంత బాగుంటుందో కదా, అసలు చాలా బాగుంటుంది. ఈ స్విట్జర్లాండ్కి వెళ్ళాలంటే టూ ల్యాక్స్ అట్లా కావాలి అని అంటూ ఉంటారు మా హస్బెండ్ అయితే. ఇంకా నేనైతే మొత్తానికి కేరళ చూయించు, ఎప్పటికైనా సరే కేరళ చూయించు అని అడుగుతూ ఉంటాను. ఇంకా దాని ముహూర్తం ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ మొత్తానికి నేనైతే టీవీలో చూసి బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట.
పెయింట్ వేసింది చూస్తున్నారు ఒక్కొక్కరు.
మేమైతే ఖాళీగా ఉన్నప్పుడు ఇలా మైండ్ రిలాక్స్ అవ్వాలి అని అనుకున్నప్పుడు బయటకైనా వెళ్తాం, లేదంటే ఇట్లా చూస్తూ ఉంటాము.
డోర్ एक ही ट्रैक पे रहा। दोनों हाँ, सामने टच।
మొత్తానికి వంట అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినడానికి అయితే కూర్చున్నాం.
యేసుక్రీస్తు ప్రభువా, మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన గొప్ప ఆహారం బట్టి వందనాలయ్యా. ఆహారం కొంచెం పరిశుద్ధపరచు, తిని మంచి ఆరోగ్యం, బలం, శక్తి దయచేసి ఆహారం లేని వారందరికీ ఆహారం దయచేసి యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ డాడీ అయితే రెస్ట్ తీసుకుంటా ఉన్నాడు. మేమైతే ఇంకా కర్టన్స్, విండోస్ అన్నీ వేసేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము చూస్తా. ఇంకా బిస్కెట్ తీసుకున్నాము ఒకటి, గుడ్డే బిస్కెట్ <laughs> ప్యాకెట్ ఉండింది ఇంట్లో, అది తీసుకొని ఇంకా మా పాప నేనైతే ఇక తినుకుంటా చూస్తూ ఉన్నాం అన్నమాట. మా బాబు అయితే క్రికెట్ ఆడాలా చూడాలా అని అనుకుంటా అటు ఇటు అవుతా ఉన్నాడు. ఇంకా ఇదైతే ఈవినింగ్ చాయ్ పెడదామని చెప్పి మిల్క్ తీసుకురాలేదన్నమాట మా హస్బెండ్. సండే రోజు మార్నింగ్ కుదరదు కాబట్టి, హడావుడి ఉంటుంది కాబట్టి తీసుకురాలేదు. ఇంకా టీ పెడదామని చెప్పి బయట నుండి తెప్పించి పెడుతున్నా.
ఏయ్ గుడ్లు ఇట్లా పెడుతున్నా, తిను కూర్చొని.
ఆడికి కూడా జలుబైంది.
ఒక ముక్కేసిన సరిపోతుందా?
ఇంకో కొంచెమే.
ఇంకా ముక్కలు ఇంకా.
ఇంకా మా ఆయన అయితే పచ్చి రొయ్యలు అయితే తీసుకొని వచ్చిండు అనమాట. ఇంకా అవి వండాలి నైట్కి అయితే, అంటే ఇది సాయంత్రం టైము. ఇంకా నాకు బాగా ఆకలి అయిందనమాట. ఇంకా మామిడికాయ పచ్చడి వేసుకొని తింటా ఉన్నా. ఇంకా రెండు ముద్దలు మా హస్బెండ్ కూడా పెడుతున్నా అక్కడ అయితే. ఇంకా పిల్లలు తినమంటే వద్దని చెప్పిర్రు. సీతాఫలాలు ఎంజాయ్ చేస్తారు వాళ్ళైతే. ఈవినింగ్ ఏదో ఒకటి స్నాక్ తినడం అలవాటు కదా. నాకైతే ఏం టేస్ట్ కొట్టనప్పుడు ఏమైంది ఆకలి వేసినప్పుడు మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నామంటే మస్తు అనిపిస్తుంది టేస్ట్. ఇంకా నేనైతే చాయ్ పెట్టుకున్నా, నా మా హస్బెండ్ అయితే కాఫీ అడిగిండు అనమాట. చాయ్ చూడండి నాదైతే సగం కప్పే ఉంటుంది. నాకైతే పాలు లేక కాదు చూడండి, పాలు అయితే ఉన్నాయి కానీ టీ నేను కొంచెమే తాగుతా, సగం కప్పే తాగుతా, ఎక్కువ తాగను. నాకు కడుపులో మండుతూ ఉంటుంది అనమాట. అందుకోసం టీ తాగితే కడుపులో మండుతుంది, వామిటింగ్ వచ్చినట్టుగా అవుతూ ఉంటుంది, హెడేక్ ఉండే, అందుకోసం టీ తాగుతున్నా. ఇంక ఈ వర్షాకాలము చలికాలంలో ఎక్కువగా తాగుతూ ఉంటా, అంటే ఒకసారన్నా తాగుతా అనమాట. బిస్కెట్ అద్దుకొని తింటే సూపర్ ఉంటుందిలే చాయ్లో. ఇంక ఇక్కడైతే మ్యారీగోల్డ్ బిస్కెట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా మా హస్బెండ్ కాఫీ అడిగారు కాబట్టి కాఫీ కలుపుతున్నా, స్ట్రాంగ్గా అన్నారనమాట. అందుకోసం ఇంకొక ప్యాకెట్ కూడా వేద్దామా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నా. అది కలర్ కూడా కొంచెం లైట్గా అనిపించింది, కలర్ చూసే వద్దంటాడు. ఇంకా అందుకోసం మళ్ళీ ఎందుకు వచ్చిన బాధ నాయన దేవుడా అని చెప్పి మళ్ళీ ఇంకా ఇంకో ప్యాకెట్ కలిపిన. నా కాఫీ అయితే సూపర్గా కలిపినావు కానీ కొంచెం వేడి ఉండేది ఉండే అని అన్నారు మా హస్బెండ్ అయితే. నాకు కూడా మంచిగా అనిపించింది. కాఫీ కలపడం కూడా చాలామందికి రాదండి, కొంతమంది కాఫీ కలిపితే అయితే అసలు తాగలేము. ఇంకా మా హస్బెండ్కి అయితే ఎప్పుడో ఒకసారి తాగుతారు, స్ట్రాంగ్గా ఉండాలి కాఫీ అయితే. ఇంకా అది ఈవినింగ్ అయితే ఇట్లా ఇంకా కాఫీ తాగేసిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. ఇంకా రొయ్యలు అయితే తొందరగానే ఉడుకుతాయి కదా ఆల్మోస్ట్. ఇంకా చూస్తుంటేనే కాఫీ తాగాలనిపిస్తుంది కదా, సరే అని చెప్పి ఇంకా నేనైతే నా వంట వరకు అయితే స్టార్ట్ చేసేసిన. రొయ్యలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుంటే అవి అయితే క్లీన్ చేసేస్తున్నా. కొంచెం సాల్ట్, కొంచెం లెమన్ డ్రాప్స్ యాడ్ చేసుకొని నేను క్లీన్ చేస్తా రొయ్యలు అయితే. ఇవి చిన్నగా ఉన్నాయి రొయ్యలు, ఇవి ఇంకా చిన్నగా అయిపోయి కాజు పప్పులాగా అయిపోతాయి వండేటప్ వండిన తర్వాత. ఇంకా మొత్తానికి రొయ్యలు అయితే కడిగేసుకున్నా, మంచిగా ఫ్రెష్గా కడిగేసుకొని ఇంకా పోపు పెట్టేసుకున్నా. ఆనియన్స్ అవి కట్ చేసుకొని పచ్చిమిర్చి అవి పోపులో వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కొంతమంది అడిగారండి ఈ మధ్య ఎక్కువ తేవట్లేదు రొయ్యలు కానీ ఎట్లా ప్రిపేర్ చేస్తారని చెప్పి నేను షార్ట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు పోపులో వేసుకున్నాను కదా, కొత్తిమీర పుదీనా కరివేపాకు వేసుకున్నాను కొద్దిగా. తర్వాత మనం మంచిగా దాన్ని అంత కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవాలి. వాటర్ అయితే ఫుల్ వస్తాయండి. ఈ వాటర్కే ఆల్మోస్ట్ ఉడికిపోతుంది రొయ్యలు అనేవి.
ఉడికిపోతాయి అన్నమాట. ఇట్లా ఉడికేటప్పుడు కర్రీలో కానీ నాన్ వెజ్లో ఎందులో అయినా సరే కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా బగారా రైస్ అడిగిండ్రు మా హస్బెండ్ అయితే, ఇంకా బగారా రైస్ చేసేస్తున్నా. మసాలా ఏమేసానంటే కొబ్బరి, గసగసాలు, చెక్క, సాజీర, లవంగ, ఇలాచి వేసుకున్నాను. ధనియాలు కొన్ని వేసుకున్నాను. అది మంచిగా ఫైన్ పేస్ట్ బట్టి కర్రీలో వేసుకున్నాను అంతే. టమాటాలు ఒక రెండు వేసుకున్నాను. చాలా బాగా అవుతుందండి టేస్ట్ ఇట్లా చేసుకుంటే. నాన్ వెజ్ కర్రీస్ అనేవి కొంచెం స్పెషల్గా ఉంటేనే బాగుంటుంది కదండి. ఎప్పుడు టమాటా కూర చేసుకున్నట్టు చేసుకుంటే బాగుండదని నా ఫీలింగ్. మా హస్బెండ్ ఫీలింగ్ అయితే ఇంకా మరి ముఖ్యంగా నాన్ వెజ్ అన్నప్పుడు నాన్ వెజ్ లాగానే ఉండాలంటాడు.
మంచిగా ఉందా
బగారన్నం అయితే నెక్స్ట్ లెవెల్ సూపర్.
కూర?
కూర చెప్తా,
రొయ్యలతోని బగారన్నం మనం ఎప్పుడు చేయలే, వైట్ రైస్లోనే తింటుండే.
బగారన్నంతో కూడా తిన్నాం మేము.
తిన్ బాగుందా?
సూపర్.
కుక్కర్లో వండితేనే బాగుంటుంది బగారన్నం. ఎన్ని రొయ్యలు అంటే ఇంత అవుతుంది రొయ్యల కూర.
కిలో కిలోన్నర రొయ్యలకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చింది.
కిలోన్నర రొయ్యల ఉడికి ఎంత అయింది చూడు కూర.
కష్టపడి వండిన తర్వాత బాగుందని, టేస్ట్ బాగుందని చెప్తే మనసుకు ఆహ్లాదకరంగా, సంతోషంగా, మంచిగా హ్యాపీ అనిపిస్తుంది కదా, తిన్నట్టే అనిపిస్తుంది కదా. నాకైతే అట్లా అనిపించింది. వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. మా పాప కూడా సూపర్ ఉంది అంటుంది అక్కడ. మేమైతే ఇంకా నిన్న సండే రోజు అయితే రొయ్యల కర్రీ బగారా రైస్తో ఎంజాయ్ చేసాం. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం.